అందరికీ నమస్కారం మిత్రులారా. ఒక సామెత విలేజ్ల్లో చెప్తూ ఉంటారు, ముందు మునగ చెట్టు వెనక వేప చెట్టు ఉండొద్దు అని. ఆ సామెత ఎందుకు చెప్పారో, ఎందుకోసం దాంట్లో ఎంత నిజం ఉందో తెలియదు, కానీ మునగ చెట్టు మనకు చాలా మేలు చేస్తుంది. మునగాకు, మునక్కాయలు సాంబార్ పెడతాం, drumstick leaves and drumsticks ఇవి తీసుకోవచ్చు. ఇది చేసేటువంటి బెనిఫిట్స్ మీకు తెలిస్తే ఇంటి ముందుగా తీసుకెళ్ళి ఇంట్లోనే పెట్టుకుంటారు, అంత బాగా పనిచేస్తుంది. మునగ చెట్టు అంటే మునక్కాయలు ప్లస్ మునగాకు, దీంట్లో ఈ బెనిఫిట్స్ అన్నీ దేనివల్ల వస్తాయంటే దాంట్లో 2 ఆల్కలైడ్స్ ఉంటాయి. ఒకటి క్లోరోజెనిక్ యాసిడ్, క్వెర్సెటైన్ అని చెప్పి ఉంటుంది. ఈ రెండు ఉంటాయి దాంట్లో. ఈ రెండు ఏం చేస్తాయంటే మన బాడీలో బ్లడ్ షుగర్ లెవెల్స్ని బాగా తగ్గిస్తాయి. అంటే ఈ బ్లడ్ షుగర్ స్పైక్స్ని బాగా తగ్గిస్తాయి. దీంట్లో మనకు బి కాంప్లెక్స్ ఉంటుంది, వైటమిన్ సి ఉంటుంది, మెగ్నీషియం, కాల్షియం, ఇటువంటి మైక్రో న్యూట్రియంట్స్ కూడా దీంట్లో చాలా ఉంటాయి. ఇది తీసుకోవడం వల్ల ఆ వైటమిన్ సి ఉంటుంది కాబట్టి రెసిస్టెన్స్ పవర్ బాగా పెరుగుతుంది. ఈ విటమిన్ సి ఏం చేస్తుందంటే ఇన్సులిన్ రెసిస్టెన్స్ని తగ్గించి ఇన్సులిన్ సెన్సిటివిటీ పెంచుతుంది, యాక్టివ్గా చేస్తుంది ఇన్సులిన్ని. దానివల్ల షుగర్ లెవెల్స్ తగ్గడం జరుగుతుంది. ఇది ఫైబర్ రిచ్, దీంట్లో విపరీతమైనటువంటి ఫైబర్, అంటే ఫైబర్లో కూడా రెండు రకాలు, విజిబుల్ అండ్ నాన్ విజిబుల్, అంటే అబ్జార్బుల్, నాన్ అబ్జార్బుల్, ఈ రెండు ఉంటాయి దీంట్లో. అబ్జార్బబుల్ ఫైబర్ అంటే మనకు కనిపించే పీచు, బాగా నమిలి తినండి అని చెప్తారు చూసారా. మునక్కాయలు ఇలా ఉడికించిన మునక్కాయలు తీసి ఇలా చీకి తినొద్దు, దాన్ని బాగా నమిలి తినమంటారు, నమిలి తినాడు పెట్టమంటారు. నమిలినప్పుడు, బాగా నమిలినప్పుడు దాంట్లో సాల్యుబుల్ ఫైబర్ లోపలికి అబ్జర్వ్ అవుతుంది, ఆ లోపలికి ఎక్కువ వెళ్తుంది. అది కొలెస్ట్రాల్ లెవెల్స్ పెరగకుండా చూస్తుంది, కొలెస్ట్రాల్ అబ్జార్ప్షన్ తగ్గిస్తుంది అది తీసుకోవడం వల్ల. అలాగే మునగాకు rich in calcium and iron రెండు ఉంటాయి దాంట్లో. ఎవరికైనా సరే రక్తహీనత ఉన్నవాళ్ళు బాగా మునగాకు కూర ప్రతిరోజు మునగాకు కూర తినమని చెప్తాం. కంటిన్యూస్గా 3 to 4 weeks కానీ మీరు మునగాకు రోజు చేసుకొని తింటే మీ రక్తహీనత తగ్గుతుంది, హెమోగ్లోబిన్ పర్సంటేజ్ బాగా పెరుగుతుంది.
అలాగే ఈ మునగాకు పనిచేసేది ఆర్సెనిక్ పాయిజన్ని తగ్గిస్తుంది. ఆర్సెనిక్ పాయిజన్ అంటే మనం ఇంతకుముందు వీడియోలో కూడా డిస్కస్ చేస్తున్నాం దీని గురించి. వైట్ రైస్ మనం ఏదైతే తింటున్నామో దాంట్లో ఆర్సెనిక్ అనేది చేరుతుందట ఇటీవల. ఆర్సెనిక్ తీసుకుంటే డైజెస్టివ్ ప్రాబ్లమ్స్, బోన్స్ వీక్ కావడంతో పాటు మీకు క్యాన్సర్స్ వచ్చేటువంటి ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయని చెప్తున్నారు. అందుకని మనం వైట్ రైస్ తినేటప్పుడు ఈ మునగాకును ఎక్కువ ఇంక్లూడ్ చేసుకొని తింటే ఆ పాయిజనింగ్ కాకుండా చేస్తుంది అని చెప్తారు. అంత ఎఫెక్టివ్గా పనిచేస్తుంది, దానికి అగెనిస్ట్గా పనిచేస్తాయి. మనం ముందు చెప్పుకున్నట్టు ఈ క్లోరోజెనిక్ యాసిడ్ దానికి అగెనిస్ట్గా పనిచేస్తుంది, క్వెర్సిటాల్. అలాగే ఈ మునగాకు రసం తీసుకొని దాన్ని కొంచెం తేనె కలిపేసి మొటిమల మీద పెట్టామనుకోండి, మొటిమలు తగ్గుతాయి. ఫేస్ గ్లామర్ కూడా పనిచేస్తుంది అది. ఎక్కడైనా మీకు వాపులు అంటే ఈ మోకాళ్ళు కానీ లేకపోతే హీల్ దగ్గర కానీ బాడీలో ఎక్కడైనా సరే స్వెల్లింగ్స్ వచ్చి సివియర్ పెయిన్స్ ఉన్నాయనుకోండి, మీరు చేయాల్సింది ఒకటే, మునగాకుని తీసుకొచ్చి దాన్ని బాగా ఉడకబెట్టేసి కొంచెం వేడివేడిగా ఉన్నప్పుడే దాన్ని వేసి కట్టుకట్టాడు. కట్టుకట్టేసి అక్కడే ఉంచండి. ఒక 20 to 30 minutes తీసి చూస్తే మీ స్వెల్లింగ్ తగ్గుంటుంది. అంత ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. యాంటీ ఇన్ఫ్లమేటరీ ఏజెంట్ లాగా పనిచేస్తుంది. ఇన్ఫ్లమేషన్స్ కానీకుండా చేస్తుంది. కొలెస్ట్రాల్ లెవెల్స్ని ఎప్పుడైతే తగ్గిస్తుందో హార్ట్ ఫంక్షన్ బాగా ఇంప్రూవ్ ఉంటుంది. హార్ట్ అటాక్స్ వచ్చేటువంటి ఛాన్సెస్ తక్కువ ఉంటాయి. అలాగే ఈ గర్భిణీ స్త్రీలు అని కాదు, వాళ్ళకి ఇవి రెగ్యులర్ తీసుకుంటూ ఉంటే కాన్స్టిపేషన్ ప్రాబ్లం రాకుండా ఉంటుంది. బట్ పాలిచ్చే తల్లులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈ మునగాకు మునక్కాయలు ఎక్కువగా ఇస్తే పాలు బాగా పడతాయి. లాక్టేషన్ పీరియడ్లో మునగాకును బాగా వాడమని చెప్తారు. అంత అద్భుతంగా పనిచేస్తుంది. అలాగే చిన్నపిల్లలకి ఈ మునగాకు రసం రెగ్యులర్గా వాళ్ళకి ఇస్తూ ఉంటే, దాంట్లో కొంచెం తేనె కలిపి ఇస్తూ ఉంటే బోన్స్ బాగా గట్టిపడతాయి. డెవలప్మెంట్ స్టేజ్లో ఉంటారు కాబట్టి ఈ కాల్షియం అనేది చాలా తొందరగా అబ్జర్వ్ అవుతుంది, బోన్స్ స్ట్రాంగ్గా తయారవుతాయని చెప్తారు. అంత ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. మునగాకు అండ్ మునక్కాయలు బాగా తింటే పురుషుల్లో లైంగిక సామర్థ్యం బాగా పెరుగుతుందంట. అందుకే మునగాకులు పాత రోజుల నుంచి ఇది అందరికీ తెలిసిందే. మునక్కాయ కూర, మునక్కాయ సాంబారు, మునక్కాయ రసం, మునక్కాయ జ్యూసు ఇవి తీసుకుంటూ ఉంటే లైంగిక సామర్థ్యం బాగా పెరుగుతుంది అంటారు. ఎన్ని బెనిఫిట్స్ ఉన్నటువంటి మునక్కాయ ఇప్పుడు చెప్పండి, ఈ మునగ చెట్టుని ఇంటి ముందే ఉంచుతారా, ఇంటి లోపలికి తీసుకెళ్తారా?
దీని బెనిఫిట్స్ అద్భుతంగా ఉంటాయి, మనం చేయొచ్చు. దీన్ని రెగ్యులర్గా కూరలో ఉండేటట్టు చూసుకోండి. దీన్ని తీసుకోవడం వల్ల వచ్చేటువంటి ఆ benefits, B complex vitamin deficiencies కూడా బాగా తగ్గుతాయి. దీంట్లో B6 బాగుంటుంది. దానివల్ల ఈ నరాలు లాగడం, తిమ్మిర్లు ఎక్కడాలు, మంట మండలాలు ఇవన్నీ తగ్గిపోతాయి. డ్రై స్కిన్ రాకుండా ఉంటుంది, లోపల నుంచి హైడ్రేట్ చేస్తుంది. అలాగే చిన్న చిన్న జాయింట్ పెయిన్స్ రావడం కానీ, లేకపోతే నాలుక పగిలినట్టు కావడం కానీ, లోపల కొంతమందికి అల్సర్స్ వస్తూ ఉంటాయి. అటువంటి వాళ్ళు ఏం చేయాలంటే ఈ మునగాకును గ్రైండ్ చేసి ఆ జ్యూస్ని నోట్లో ఉంచి పుకిలించాలి. పుకిలిస్తే చాలా బాగా పనిచేస్తుంది. యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి దీంట్లో. యాంటీ ఆక్సిడెంట్స్ ఏం చేస్తాయంటే మీ బోన్స్, నరాలు ప్లస్ మజిల్స్ ఇవి వీక్ కాకుండా చూస్తాయి. ఫ్రీ రాడికల్స్కి అగ్నెస్ట్గా పనిచేసి డ్యామేజ్ కాకుండా చూస్తుంది. ఎన్ని బెనిఫిట్స్ ఉన్నటువంటి మునగాకుని ఖచ్చితంగా మీ డైట్లో ఒక భాగం చేసుకోండి. రా మునగాకు మీరు వాడాలి అనుకుంటే ప్రాపర్గా క్లీన్ చేయండి దాన్ని. పచ్చి మునగాకు కన్నా కూడా మేము కాస్త ఉడకబెట్టింది తీసుకోవడం మంచిదని చెప్తాం. ఎందుకంటే ఇన్ఫెక్షన్స్ అయ్యేటువంటి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ఇన్ఫెక్షన్ లేకుండా మీరు ప్రికాషన్స్ తీసుకొని ముందే చేసుకుంటారంటే ఓకే, వాడచ్చు, ప్రాబ్లం లేదు. ఉడికించిన దానికి పచ్చిదానికి పెద్ద తేడా ఏముండదు, చేసుకోవచ్చు. ప్యాలాటబుల్ అంటారు. కొన్ని కొన్ని దాంట్లో ఉండి బాడీకి యూజ్ కానీ కూడా ఉడికించిన దానివల్ల కొంత యూజ్ అవుతాయి. కాకపోతే ఉడికించిన తర్వాత ఆ నీళ్లను మాత్రం పడేయొద్దు, ఎందుకంటే విటమిన్ సి, బి కాంప్లెక్స్ ఆ నీళ్ళలో ఉంటాయి. అందుకని ఆ నీళ్ళను సపరేట్ తీసుకొని మళ్ళీ వేరే దానికి సూపు లెక్క తీసుకోవడం కానీ, లేకపోతే చారులో పోసుకోవడం కానీ ఇటువంటివి చేయగలిగితే దానివల్ల వచ్చేటువంటి 100% బెనిఫిట్ మనకు పనిచేస్తుంది. మునగాకు చెక్క పనిచేస్తుంది. బెరడుతో కూడా కొన్ని స్కిన్ డిసీజెస్ రాకుండా చూసుకోవచ్చు. మునగ చెట్టు మొత్తం పనిచేస్తుంది. మునగ చెట్టు వేరు కూడా పనిచేస్తుంది. ఆఖరాకి హోల్ వేరు దగ్గర నుంచి ఆకు దాకా పనిచేసేటువంటి ఏకైక చెట్టు మునగ చెట్టు. కాబట్టి మిత్రులారా, సామెతలు పక్కన పెట్టండి. ఇంటి ముందు ఒకటి కాదు రెండు మూడు వేసుకోండి, నో ప్రాబ్లం. మునగ చెట్లు వేసుకోండి, దానివల్ల వచ్చేటువంటి బెనిఫిట్స్ అద్భుతంగా ఉంటాయి. కాబట్టి ఇటువంటి చిన్న చిన్న విషయాలు తెలుసుకొని మీ ఆరోగ్యాన్ని మీరు కాపాడుకుంటారని చెప్పి సంజీవని ప్రకృతాశ్రమం వీడియో చేస్తుంది. ఆదరిస్తున్న మీ అందరికీ ధన్యవాదాలు.